క్రైస్తవ్యం పుట్టింది మొదలుకొని పేదలకు, రోగులకు, దిక్కులేని వాళ్లకు, అనాథలకు క్రైస్తవ్యం చేసిన పరిచర్య ఎంత అంత కాదు. అది భారతదేశమా, చైనా దేశమా, ఇంగ్లాండ్ దేశమా, ఏ దేశమైనా మిషనరీస్ ఎక్కడ అడుగుపెట్టినా నేనంట, ఈరోజు ఈ శుభ్రమైన బట్ట మనం కట్టుకోవటం మనకు నేర్పింది మిషనరీస్. ఎన్నో వ్యాక్సిన్స్కి మందులు కనిపెట్టింది మిషనరీస్. ఈరోజు మన చేతిలో పుస్తకం ఉందంటే పుస్తకం మన చేతిలో ఉండటానికి కారణం మిషనరీస్. ఈరోజు ఎంతోమంది తల్లులు, గర్భవతులైన తల్లులు గర్భం దాల్చినప్పుడు ఆ ప్రసవ వేదన భరించలేక లక్షల కొలది తల్లులు చనిపోతూ వచ్చారు. అలాంటి వారికి పురుడు పోసి జీవాన్ని పోసింది మిషనరీస్. మిషనరీస్. మీకు చరిత్ర చెప్తా. ఈ చరిత్ర ఎరగనివాడు క్రైస్తవ మిషనరీల ద్వారా ఉపకారం పొంది, సామెత ఒకటి ఉంది, తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దాడట అని అంటారే, తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దాడంటారే. కుష్టి వ్యాధిగ్రస్తులకు హాస్పిటల్స్ పెట్టింది క్రైస్తవ మిషనరీస్. విధవరాలకు ఆశ్రయం ఇచ్చింది క్రైస్తవ మిషనరీస్. ఒకప్పుడు లోకంలో ఉన్న పద్ధతి ఏంటో తెలుసా? విధవరాలి ముఖం చూడకూడదు, అరిష్టం, మొన్నమోపి దాని ముఖం పొద్దున్నే నోటికొచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. మీకు తెలుసా, విధవరాలిని ప్రేమించడం మానవాళికి నేర్పింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవడైనా తండ్రి లేకుండా వాడు తల్లి కడుపులోంచి బయటకు వచ్చే లోపే తండ్రి చనిపోయాడు అనుకోండి, కొంతమంది ఏమన్నారు తెలుసా? వీడి జాతకం మంచిది కాదు, వీడు వాళ్ళ అయ్య ఆయుష్ పోసుకొని వీడు పుట్టాడో లేదో వాళ్ళ అయ్యను చంపాడు. ఆ చిన్నపిల్లడు వాళ్ళ అయ్యని చంపాడా? దురదృష్ట జాతకుడు వీడు, ఛీ, వీడు ముఖం చూడకూడదని వీడు తండ్రి లేని బిడ్డని ఆదరించాల్సింది పోయి దురదృష్ట జాతకుడు, దురదృష్ట జాతకుడు అంటా ఉంటే, తండ్రి లేని బిడ్డలకు నేను తండ్రిగా ఉంటా, వెధవరాళ్లకు న్యాయకర్తగా ఉంటానని తండ్రి లేని బిడ్డలను చేరదీసిన దేవుడు ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్క వ్యక్తి, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు.